సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి యాక్టివేట్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వారు కూడా దయచేసి బెల్ బటన్ నొక్కి యాక్టివేట్ చేసుకోండి.
Kajal Aggarwal Telugu cinema ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి దశాబ్ద కాలం అవుతుంది. ఇన్నేళ్లు ఒక స్టార్ హీరోయిన్గా చలామణి అవ్వడం, ఇతర స్టార్ హీరోలందరితో నటించడం, మెగాస్టార్ చిరంజీవి సరసన కూడా ఓ సినిమా చేయడం, సమంత, రకుల్ ప్రీత్, రాశి ఖన్నా, పూజా హెగ్డే లాంటి అందాలను తట్టుకుని ఇంకా అవకాశాలు దక్కించుకుంటూ ఉండడం నిజంగా పెద్ద విషయమే. గత ఏడాది మహేష్ పవన్లతో సినిమా చేసిన kajal ఈ ఏడాది తమిళంలో అదే రేంజ్ హీరోలు విజయ్, అజిత్లతో సినిమాలు చేస్తుంది. అది మరి kajal మ్యాజిక్ అంటే. ఆ మ్యాజిక్ డోస్ మరింత పెంచే ఆలోచనలో ఉందంట kajal. సర్జరీ చేయించుకుని ఇంకా యంగ్గా, ఇంకా అందంగా కనబడాలని అనుకుంటుందట. ఇప్పుడు వస్తున్న కుర్ర కథానాయకుల స్పీడ్ చూస్తుంటే kajal హవా త్వరలోనే తగ్గేలా ఉంది. తనకన్నా లేటుగా వచ్చి తనకన్నా ఎక్కువ పారితోషికం అందుకున్న కథానాయకులు ఇప్పటికే ఉన్నారు. పూజా హెగ్డేనే తీసుకోండి, ఇప్పుడే 1.5 కోటి తీసుకుంటుంది. ఊగిసలాటలో ఉన్న మహేష్ బాబు సినిమా ఛాన్స్ దొరికిస్తే పూజా రేటు ఇంకా పెరుగుతుంది, అలాగే అవకాశాలు పెరుగుతాయి. అందుకే ఇలాంటి వారి స్పీడ్ తట్టుకునేందుకు kajal మళ్లీ సర్జరీ చేయించుకోనుందట. ఇప్పటికే తన ముక్కుకి kajal surgery చేయించుకుందని టాక్.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి, మీ వారందరితో షేర్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.